సిలువను చూచు కొలది శిల సమానమైన మనసు, సిలువను చూచు కొలది శిల సమానమైన మనసు. ఎలాగా ఏమవుతుంది? నలిగి కరిగి నీరగుచూనది రా, నలిగి కరిగి నీరగుచూనది రాని సిలువే నా శరణాయనురా. సిలువను చూచుకొలది శిల సమానమైన మనస్సు, నలిగి కరిగి నీరైపోవాలి. మన మనసు ఎలాగైపోవాలమ్మా? ఎంతమంది హృదయాలు రాతి హృదయాలాగా ఉన్నాయి, బండ బారిపోయి ఉన్నాయి. ఎవరికి వారే చేసుకోండి, హృదయం మీద, గుండె మీద చేసుకొని, నా హృదయం, నా గుండె ఎలాగున్నది? బండలాగా ఉన్నదా? రాతి గుండెలాగా ఉన్నదా? మాంసపు గుండెలాగా ఉన్నదా? ఎలాగుంది? నలిగి కరిగేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. ఈ 40 దినాలునట నలిగి కరిగిపోవాలి. ఏమండి, ఎక్కడ లేని క్షమాపణ స్థితి నీకు వచ్చేయాలి. మొట్టమొదటి మెట్టు దగ్గర నుంచి చివరి మెట్టు వరకు నీ ప్రయాణం ఉంది. 7 మెట్లు ధ్యానం కాదు, 40 మెట్లు ధ్యానం కదా. రోజు రోజుకి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కడ తీసుకెళ్తది? పైనున్న అంతస్తుకు నిన్ను తీసుకుని వెళ్ళిపోద్ది, మనల్ని తీసుకుని వెళ్ళిపోద్ది.